Hello friends, welcome back to our channel. సొంతంగా కారు కొనాలనేది ప్రతి ఒక్కరి కల. దీనికోసం పగలు రాత్రి కష్టపడి డబ్బులు జమ చేస్తారు. కానీ చాలాసార్లు చాలామంది కలలు కారు వారి బడ్జెట్లో లేదు. రిపీట్. కానీ చాలాసార్లు చాలామంది కలల కారు వారి బడ్జెట్లో లేదు. మీకు కూడా అలాంటి డ్రీమ్ కారు ఉంటే దానిని కొనడానికి మీ వద్ద తగినంత బడ్జెట్ లేకపోతే మీరు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చాలా తక్కువ ధర చెల్లించి మీ కలను నెరవేర్చుకోవచ్చు. అవును, మీరు మీ కల కారును దాదాపు సగం ధరకే పొందవచ్చు. కారు కొత్తది కానప్పటికీ అవి చాలా పాతవి కానందున ఇది అద్భుతమైన స్థితిలో ఉండే అవకాశం ఉంది. అయితే ఈ యూజ్డ్ కార్లను కొనుగోలు చేసే పద్ధతి ఏంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాస్తవానికి చాలా మంది తమ కారును బ్యాంకు నుండి రుణం తీసుకొని కొనుగోలు చేస్తారు. కానీ వారిలో చాలా మంది కారు వాయిదాలను అంటే ఈఎంఐని సకాలంలో చెల్లించలేరు. అటువంటి పరిస్థితుల్లో బ్యాంకులు కొంతకాలం తర్వాతి వారి వాహనాన్ని స్వాధీనం చేసుకుంటాయి. అయితే ఆ కారును బ్యాంకు తన దగ్గర ఉంచుకొని ఏం చేస్తుంది? దానికి రుణం మొత్తం తిరిగి కావాలి. దీనికోసం బ్యాంకులు ఈ వాహనాలను ఎప్పటికప్పుడు వేలం నిర్వహిస్తాయి. తద్వారా వారి డబ్బు రికవరీ చేయబడుతుంది. వాహనం కొనుగోలు చేసిన వినియోగదారుడు కూడా తక్కువ ధరకు మంచి వాహనం పొందుతాడు. ఈ వాహనాల పరిస్థితి మార్కెట్లో విక్రయించే ఇతర సెకండ్ హ్యాండ్ వాహనాల కంటే మెరుగ్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు కార్ లోన్లు ఐదు సంవత్సరాలు ఉంటాయి. అంటే ఈ వాహనాలు చాలా పాతవి కావు. ఈ విధంగా బ్యాంకు వేలం ద్వారా వాహనాన్ని కొనుగోలు చేయడానికి మీరు ముందుగా మీరు అధికారిక వెబ్సైట్ని సందర్శించాలి. ఇక్కడ హోమ్ పేజ్లోనే మీరు మీ నగరంలోని బ్యాంకు ప్రకారం వేలం వివరాలను చూడగలరు. ఇక్కడ నుండి మీ నగరం బ్యాంకును ఎంచుకున్న తర్వాత మీరు తదుపరి పేజీలో వర్గం ద్వారా ఉత్పత్తిని ఎంచుకోవడం ద్వారా మీ ఎంపిక ప్రకారం ఎంపికను ఎంచుకోవాలి. ఆ తర్వాత మీరు తేదీని ఎంచుకోవాలి. క్యాప్చా నింపి అందుబాటులో ఉన్న మొత్తం సమాచారాన్ని సమర్పించిన తర్వాత మీ ముందున్న బ్యాంకుతో వాహనాల వివరాలు కనిపిస్తాయి. అక్కడ మీరు మీకు నచ్చిన కారును ఎంచుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ వాహనం ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండండి. లేకుంటే మీరు తర్వాత సమస్యలను ఎదుర్కోవచ్చు. దీనికోసం వాహనాన్ని కొనుగోలు చేసే ముందు దానిని మంచి మెకానిక్ లేదా ఆటో నిపుణుడి ద్వారా తనిఖీ చేయండి. ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.